హాయ్ అండి, ఈ రోజులోనే మన సౌత్ ఫ్యామిలీ ఒక టీం ఉందన్నమాట. ఈరోజు అన్న వాళ్ళ మ్యారేజ్ డే, అందుకని ఈరోజు నైట్కి డిన్నర్ ప్లాన్ చేశారు. అందువల్ల ఈరోజు మధ్యాహ్నం అందరం కలిసి డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నాము. ఇక్కడ అందరం కలిసి డిన్నర్ ప్లాన్ చేస్తున్నాం అనమాట. డిన్నర్లోకి చికెన్ దమ్ బిర్యానీ, నాన్ వెజ్ తినని వాళ్ళు కూడా ఉన్నారనమాట, కొంతమంది నార్త్ వాళ్ళు. అందుకని వాళ్ళ కోసం పన్నీర్ దమ్ బిర్యానీ కూడా ప్రిపేర్ చేసాము. ఇక్కడ చికెన్ దమ్ బిర్యానీకి ప్రిపరేషన్ అవుతున్నాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ, బ్రౌన్ ఆనియన్స్ ఇవన్నీ కట్ చేస్తున్నాం అనమాట. ఒక పక్క రైస్ ఉడకబెడుతూ చికెన్ ముందుగానే మ్యారినేట్ చేసి ఉంచాము. దానికి తగ్గట్టు రైస్ 50%, 60% అలా ఉడుకుతుంటాయి కదా, అలా లేయర్స్ పట్టి వేసి పైన నెయ్యి ఇవన్నీ వేసి దమ్ పెట్టేసాం అనమాట చికెన్ దమ్ బిర్యానీకి. ఒక పక్క చికెన్ దమ్ బిర్యానీ దమ్ పెట్టేసి పన్నీర్ దమ్ బిర్యానీ కూడా ప్రిపేర్ చేద్దామని పన్నీర్ని కూడా మ్యారినేట్ చేసి ముందుగానే ముందు పక్కన పెట్టుకున్నాము. రైస్ కూడా ముందుగా ఒక 70-80% అలా ఉడకబెట్టేసిన తర్వాత పైన అంతా గార్నిష్ చేసి నెయ్యి, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, కాజు కూడా కొంచెం వేసి, కొత్తిమీర కూడా వేసి, కొంచెం గరం మసాలా కూడా వేసి పన్నీర్ కూడా దమ్ పెట్టేసాము. అన్నీ ముందుగానే కట్ చేసి ఉంచుకున్నాం కదా, అవన్నీ తర్వాత కచంబరి కూడా చేసాం. ఈ లోపు పన్నీర్ దమ్ బిర్యానీ కూడా అయిపోయింది, చికెన్ దమ్ బిర్యానీ కూడా అయిపోయింది. ఒక సైడ్ చికెన్ కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నాము.
బై the way, cook కూడా మనమే, వంటలన్నీ మనమే చేసాము. ఈ వీడియో అంతా సెకండ్ పార్ట్లో పెడతాను. Stay tune, bye bye.